ఈడ
మహామంత్రి, నువ్వు ఎత్తకపోయి నాకు మాట చెప్పినావా?
నువ్వు కూర్చోండి, నాకు మాట చెప్పలే.
అయ్యా
నోరు మీ నోరు మీయ చాలికైనా మళ్ళీ నా ముందుకు వస్తానవా? నువ్వు ఒక మాట చెప్పినావా నాకు?
యాలరా
నువ్వు కూర్చున్నానంటే నేను ఎత్తుకొని పోయింది మళ్ళా.
అయితే నాదే పొరపాట.
యాళ్ళప్ప మాదే
బా
పడతా పెడతా యాళ్ళు పోయేదే
మహామంత్రి, నువ్వు దీన్ని కడగవద్ద ఏం చేయదు కానీ ఒక బట్ట తీసుకుని నీట్గా నా కళ్ళ ముందర తుడిచేయరా.
తుడిచేయిల్లా?
నీట్గా తుడిచేయి.
ఆ మాట ఎప్పుడే చెప్పింటే కదా. ఏ కబలేరా
నల్లేరా నీళ్ళు నీళ్ళు నీళ్ళు
దో చెప్పలే కుమార్తో.
మెట్లు నీళ్ళని
ఏరా
ఏంది దాల్రే.
ఏమంటున్నా పట్టినారు అదే పనిగా జగ్గినక్క జగ్గినక్క జగ్గినక్కనే.
మీ మాలమే వై
మహామంత్రి,
రా కూర్చుందివా. అయ్యా
పూలా
ఏం సచ్చేట్టుగానే ఉండవు అన్న బిర్యానీ. వేసినా ఉండు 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 పక్కన అలంకరిస్తా ఉండు ఉండు.
బాగా సింహాసనం అంతా అలంకారం చేయి.
నవీను
మీరు ఏడుస్తానేది?
నువ్వే ఏడ్చిందా?
అడా పూలు అలంకారం చేయాలంట్లే.
నేను ఇంకా గోరికేసినావు అనుకున్నా ఉన్నా.
ఏయ్ ఏమే బాగి బాగి
మల్లె పూలు వేసినా ఇవి వేసిన రోజాలు ఇవి చామంతులు వేస్తాండా.
ఏయ్ ఏయ్ బాగా అలంకారం చెయ్యి.
ఈ నెలంతా నీ దశరా మామూలు కదరా నవీను.
ఏయ్ అయ్యా మహామంత్రి,
రే రే ఆ మగం బాగా
ఇక్కడ చెప్పింది నిపిరినా. ఏ ఎవరు మేము?
చెప్పు బా. ఇదారా
రెడ్డి వారి కనుక సెంటు కొట్టరా.
చెంట చెంటు కొట్టాలా?
సెంటు సెంటు కొట్టు.
ఇది సెంటు
ఇట్లా ఆడదా ఇట్లా ఆడితే పెట్టుకోండి జోబీలు అందుకనే.
అంటుందా అదే బట్ల కొట్టుకోడా.
ఏయ్ ఈ సింహాసనం అంతా కొట్టు.
ఎక్కడ ఇట్లంతేనా? ఇట్లా ఇట్లంతా. देखो देखो अच्छा है.
అచ్చా తీరే.
నాకు
ఏమో నాకుంటారు ఏమో తప్పుడు నా కొడకా.
ఏమో మాకేమి తెలుసు.
ఏ మహమ్మద్రి, దాన్ని వెనకాలకు పోయి బిర్రగా పట్టుకో.
కదలకన్నా పట్టుకోవాలంటే కదా.
ఈసారి కదిలేదనుకో లేవురు నువ్వు రే.
అయ్యా
కొలువు శృంగారమయ్యున్నా.
కూర్చో, అయ్యారు రెడీ చేశా.
ఆహా కొలువు శృంగారమయ్య
కూర్చోప్పా, మళ్ళా లేట్ అయిపోతాను.
ఏ పట్టుకో పెరగా. ఆహా కొలువు శృంగారమయ్య
కూర్చో.
పట్టుకో నువ్వు పెరగా. ఆహా కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు. ఏయ్ మరి కొలువు గోటునా. ఏయ్
ఓ చిన్నారెడ్డి దిగు, ఓ దిగు పోతా బుర్రు అవుతాను దిగు.
నైనా
ఏయ్ తాళరా నువ్వు, ఓ దిగుపా బురువా.
నైనా రేయ్
ఓరి ఈయనకేమో దిగు దిగుపో.
ఎక్కడ ఎత్తుకొని తెచ్చినది నువ్వు?
నువ్వు ఇంకా పైకి ఎక్కినలా, నువ్వు ఇంకా పైకి ఎక్కినావేమో ఎలక పళ్ళు అంతా మెరుగు తిప్పుదామనుకునే ఉండా.
నేనుగా ఎక్కలాదురా సార్ నాకు చెప్పు నాయనా, నువ్వు మెరివినే.
అబ్బా
ఓయమ్మా ఏడుంటే నువ్వు నన్ను చంపేస్తావు, ఏడు అవసరంలే, ఆడ పోయి కూర్చోపా.
ఏంపా యాటికా నాకు రాలా.
ఏడా రాలేదేంది రాలా, ఆడ పోయి కూర్చోపో.
ఆడు కూర్చోల్లా, మళ్ళీ నీళ్ళు ఎత్తుకొని వస్తావా?
ఏ నీళ్ళ వాయి తీ కాదురా, వెళ్ళి వాళ్ళ మందరి కింద కూర్చోపో.
నేను ఆడికి కూర్చోంటివే కిందనా? అప్పుడే చెప్పింది కదా.
లేరిని లే ఏం చేయరు నువ్వు కూర్చో, మళ్ళీ కూర్చో కూర్చోవాయ్. ఏయ్ లే లేని లేయన్నా లేయ్. అయ్యా ఏమంటారు నువ్వు అనిందా? ఆహా మహముద్రి కొలు దర్బారు చేస్తా చూడు. ఆహా కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు.
అందుకేనే నేను చెప్పింది ఇప్పుడు బిర్యానీ తిప్పాలంటే హాస్పిటల్కి వేసుకోమని.
నందాలు తెప్పారండి హాస్పిటల్కి.
ఏమో దాంట్లో కూర్చొని చొలువు వచ్చి నన్ను మాత్రం ఎదురుతాండవా?
ఏ సులువు కాదు బాయ్ అది, రెడ్డి వారి కొలువు, రెడ్డి వారి టీవీ.
కొలువు అంటే శాంటోరముల మేలు.
అయ్
నాలుగు గంటలంకా చూస్తారు, ఐదు గంటలకు ప్యాకింగ్ కట్టి పంపించేస్తారు.
ఏంది అంత దూరం పోలేము దానికోసమా?
లెమన్ రైస్
మహమ్మద్రి, నేను కొలువుదైన సమయం అందున నా మనమునకు కోరిదలు చూడానురా.
పా సమయమనా అటువంటి కోరిక ఏమిటి పా?
నువ్వు ఎప్పుడు అంతఃపురాన్ని కరిగి మీ అమ్మని తోడుకోనరా.
అరిగి మా నాయన మెట్టుతో కొడతాడు.
ఏలరా?
నేనేలా మా అమ్మ వచ్చేదే?
ఏ మీ అమ్మ నాకేం కావాలా?
మా అమ్మ మా అమ్మ నీకు
అమ్మ లాంటిదేరా అది.
అమ్మా. అప్పుడు మీ అమ్మ అయ్యా అంతే
అమ్మే నువ్వు నా బిడ్డలంటున్నావు కాబట్టి మా అమ్మగా నీకు అమ్మ అవుతుందిరా.
అమ్మేనా?
అది
అప్పుడు మా అమ్మ నీకు అమ్మ, మీ అమ్మ నాకు అమ్మ, మా నాయన, మా అక్క, మా వదిన, మా చెల్లెలు, నీ పెళ్ళామా
అది అమ్మే నాయనే అక్క వదినే చెల్లెలే నీకు పెళ్ళామే. తప్పు నా కొడుకు లే, ఎట్లమైనా పెళ్ళాం నీకు పెళ్ళమయ్యేది.
ఇట్లా పడింది చూడు.
అందుకే ఎట్లా చేసుకోవాలనింది. ఏయ్ అంతఃపురంలో కొలువు నా భార్య అట్లా సరేనా?
పిలుచుకొని వస్తాలేపా, పిలుచుకొస్తాలే, పిలుచుకొస్తాలేపా.
పోయి దొరకను రాపా.
పా ఇప్పుడే కదా.
పోనైనా చిన్న బిడ్డ పెరిగిన పో.
సరే పిస్తా కాదా, ఇప్పుడే కదా అనే.
ఏమిరియా మర్యాదకు చెప్తాను పో అన్యా.
పో రెడ్డి, పాతా కానీ పోవాయ్.
పో బాయ్.
ఎంత తప్పుగానే వస్తుందా?
ఏమంటారు వాడు రే?
పాతలే పానా.
పోతాను నాన్న.
నువ్వు
ఇప్పుడు అక్కడ
నాన్న వెళ్ళిపోయి వెళ్ళిపోయలే.
వెళ్ళిపోయి నన్ను ఏం నేను భయపడి చిన్నాగిరెడ్డి కాదు, పుట్టుకోచిగా సద్య మా కొడుకు గాలి ఈడు. మొన్న అట్లే పండగ రారని అంటే మళ్ళీ వీళ్ళమ్మ వీళ్ళ ఆయన చచ్చిపోయినారు. ఉగాది పండగకు వచ్చినాడు. మేము పదహైదు ఓలుగులు చేసుకుంటే పద్నాలుగు ఓలుగులు తినేసినాడు ఈ నా కొడుకు కూడా వచ్చి. ఏటుకొచ్చి చిన్నాగిరెడ్డి దాని ముందే దాని ముందే రొక్క ముందే ఏంది ఒకనికి భయపడేది? ఏందన్నా ఉన్ని కాటికి చెప్పుకోవాలి, తల ఉండరా నువ్వా? ఆటికొచ్చేది మళ్ళీ పదహైదు దానికి తట్టబట్టుకోను, నా పెళ్ళాం దిక్కులేని తిట్లు తిడతా ఉంది, అట్లా ఎవరిని పిలిపించాడు, తల ఉండరా నువ్వా? ఏం ఏందన్నా చెప్పుకుండేది నిజంగా ఉండాలి అట్లాంటివన్నీ. లేకంటే ఏంటన్నా ముసుకేసుకొని కూర్చోండవు చెప్పకూడదు ఆయన వచ్చినాడు అని. పెద్ద చెమ్మగూరు అడవుల్లో ఏళ్ళు కూటు కూర్చునిట్టున్నావు. ఆ ఎరు పరుచుకొని ఉంటే ఎరు పిచ్చిలు పిచ్చిలు నరికేసిండు. ఆయన ఎక్కడుందో ఏమో కొండమ్మ పాపమ్మ సందవేళ వచ్చింది దాడ కూర్చాను. మా కొండమ్మ రా, మా ఇప్పు పిలుస్తాడా. ఓ కొండమ్మ
కొడుకు వాళ్ళ ఆయన మిట్ట కొడతాడు. ఆయన ఏడుంది కొండమ్మ దామక్కే.
దీపక్క నుండేదా? ఆయన ఎక్కడుందో ఏమో. ఆహా ఆహా అయ్యల్లారా ఓ అమ్మల్లారా, అవిక మీరైనా చూసేరా కొండమ్మను. ఆహా ఆహా కొమ్మ మీద ఓ కోయిలమ్మ, కొమ్మ మీద ఓ కోయిలమ్మ, మీరైనా చూసేరా కొండమ్మను. ఆ ఆ ఆహా గూటిలో నా ఓ రామ సిలుక, గూటిలో నా ఓ రామ సిలుక, మీరైనా చూసేర కొండమ్మను. ఆ ఆ ఆ జై లక్ష్మీ రమణ గోవిందో. మా కొండమ్మా, మా ఏమమ్మకు అడే మతిపోయింది అమ్మకి. రా మా అయిపో పిలుస్తాడు లోపల.
ఈ పక్క అమ్మ.
ఆ పక్కనుందా మా కొండమ్మా? ఐదీనం.
అనకూడదా?
ఓయమ్మా అను.